Perasomula PACS చైర్మన్గా Manchala Tulasi Reddy ప్రమాణ స్వీకారం. బనగానపల్లె నియోజకవర్గం సంజామల మండలం పేరుసోముల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం PACS చైర్మన్గా టీడీపీ సీనియర్ నాయకులు Manchala Tulasi Reddy ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని CEO పెద్దయ్య నిర్వహించారు. నూతనంగా ఇద్దరు డైరెక్టర్లు కూడా ఎన్నికయ్యారు. అనంతరం చైర్మన్ తులసిరెడ్డి మాట్లాడుతూ రైతులకు సమయానికి రుణాలు, ఎరువులు, విత్తనాలు అందేలా కృషి చేస్తారని అన్నారు. ఈ అవకాశం కల్పించినందుకు రోడ్లు భవనాల శాఖ మంత్రి BC Janardhan రెడ్డికి కృతజ్ఞత తెలిపారు. రైతుల అభివృద్ధి కోసం రాజకీయాలకు అతీతంగా పనిచేస్తారని ఆయన హామీ ఇచ్చారు.
మీరు రండి ఇక్కడికి. మాత్రం నరసింహారెడ్డి.
తీస్తున్నారు తీస్తున్నారు.
కొంచెం నువ్వు కొద్దిగా బ్యాక్ రా సెల్లు, నువ్వు కొద్దిగా ముందుకు రా నువ్వు. నేను ఫోటో దీనికి నన్నే కూర్చోండి. నువ్వు సెల్లు కొంచెం బ్యాక్ రా, నువ్వు ఒకటేసారి కొంచెం ఇటు రారి.
నన్ను నెక్స్ట్ అయింది బాగా.
ఇక్కడ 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 తిరుగు.
డైరెక్టర్ గారికి సన్మాన కార్యక్రమం.
సహకార సంఘానికి నన్ను అధ్యక్షులు చేసినందుకు బీసీ జనార్దన్కి కృతజ్ఞతలు, మినిస్టర్ గారికి. ఈ సంఘాన్ని ఎంతో డెవలప్ చేయాలని నేను ఎంతో ఆశపడుతున్నా. ఎరువులు కానీ నీళ్ళ మందులు కానీ ఇవ్వదలుచుకున్నాను. మాకు లైసెన్స్ వస్తానే ఎమ్మడే రిలీజ్ రైతులు చేస్తాము. అందరికీ ధన్యవాదాలు.
ఏ ఊరు సొసైటీకి మీరు?
ఇది పేరుసామ సొసైటీ. పేరుసామ సొసైటీ.
రామరెడ్డిపల్లి పేరుసోముల.
పేరుసామ సొసైటీ అంటే
అందరికీ నమస్కారము. పేరుసోముల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి అధ్యక్షునిగా Manchala Tulasi Reddy గారిని, అలాగే వైస్ చైర్మన్గా గంగుల చిన్న చంద్రశేఖర రెడ్డి గారిని, మెంబర్గా షకినాబీని ఎంపిక చేసినందుకు మంత్రి BC Janardhan Reddy గారికి, అలాగే ఆయనకు ఈ సలహాలు ఇచ్చిన ఈ గ్రామ పెద్దలకు, రామిరెడ్డిపల్లె గ్రామ పెద్దలకు, ప్రజలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మా అన్నను చైర్మన్గా ఎన్నుకునేందుకు పరపతి సంఘాన్ని ముందుకు తీసుకుపోవాలని, అభివృద్ధి పనులు దీని ద్వారా ఏది వీలైతే అది అభివృద్ధి కార్యక్రమాలు కానీ రైతులకు ఉపయోగపడే ఈ వడ్డీ రాయితీలు పడనివి ఇవన్నీ ఫాలోఅప్ చేసి అందరికీ సహకరించి పార్టీలకు సంబంధం లేకుండా అందరికీ సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదములు.
నా పేరు పేరుసోముల వి శివశంకర్ రెడ్డి. తులసిరెడ్డి అన్న గారికి ధన్యవాదములు. పేరుసోముల, రామిరెడ్డిపల్లె రెండు కలిపి సొసైటీ సింగిల్ విండో సొసైటీగా నిర్ణయించినారు. BC Janardhan Reddy గారు అన్నగారికి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇప్పుడు సార్ గారికి చెప్పేది ఏమంటే, నేను ప్రతి బ్యాంకులో మాకు వడ్డీ రిటర్న్ వస్తున్నాయి. జగన్ టైం నుంచి మాకు డబ్బులు రిటర్న్ రాలేదు. ఎందుకు రాలేదు అనేది దాని మీద పై అధికారులు వడ్డీ రాయితీ పై అధికారుల దగ్గర నుంచి తీసుకుపోయి మా వడ్డీ రాయితీని రిటర్న్ రైతులకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. సొసైటీని ఎంతో డెవలప్ చేయవలసిందిగా కోరుతున్నాము.
పేరుసోముల ఈ అధ్యక్ష పదవికి తులసిరెడ్డి మామ ఎన్నికైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే పేరుసోముల, రామిరెడ్డిపల్లె రెండు కలిసి ఒక సొసైటీ మాది పేరుసోముల. ఈ సొసైటీని కూడా చాలా డెవలప్ చేయాలని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనం చాలా ఇబ్బంది పడ్డాము. కేవలం వాళ్ళ మనుషులకు వాళ్ళకు మాత్రమే లోన్లు కానీ ఇంకోటి కానీ ఇచ్చుకుంటూ వచ్చారు. ఇప్పుడు అందరినీ కలుపుకొని పోయి ప్రతి వాళ్లకు లబ్ధి పొందేటట్టు చేయాలని మనస్ఫూర్తిగా తులసిరెడ్డి గారిని కోరుకుంటున్నాను.